ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నన్ను ప్రేమించువారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనం ఎన్నో సంపాదిస్తాము, ఎంతో మందిని ప్రేమిస్తాము. కానీ లోక సంబంధమైన ప్రేమికులు మనల్ని విడిచిపెట్టవచ్చు, లోకపు ఆస్తి కరిగిపోవచ్చు. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఈరోజు మనకు ఒక గొప్ప వాగ్దానము చేస్తున్నారు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని. దేవుణ్ణి ప్రేమించడము అంటే కేవలము మాటలతో చెప్పడము కాదు, ఆయన హృదయాన్ని అర్థము చేసుకోవడము. మీరు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన మీ జీవితంలో ఖాళీగా ఉన్న పాత్రను నింపడమే కాదు, మిమ్మల్ని ఆస్తికర్తలుగా అంటే ఒక గొప్ప వారసత్వానికి వారసులుగా మారుస్తారు. మీ కన్నీటి లోయలను ఆశీర్వాదపు నిధులతో నింపే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము ద్వారా మీ ఆత్మీయ దారిద్ర్యము తొలగిపోయి పరలోకపు ఐశ్వర్యముతో మీరు నింపబడబోతున్నారు. ప్రియులారా, దేవునికి అసాధ్యమైన కార్యమంటూ ఏమీ లేదు. మనుషులకు అసాధ్యములైనవి ఆ దేవాతి దేవునికి, ఆ పరమ తండ్రికి, ఆ దయగల దేవునికి మాత్రమే సాధ్యము. ఆయన మాత్రమే పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగి ఉన్న దేవుడు. అవును ప్రియులారా, ఈరోజు మనము దేవుని శక్తిని నమ్మలేకపోవడం వలన, ఆయనను ఆశ్రయించకపోవడం వలన ఏమీ పొందుకోలేని వారముగా ఉంటున్నాము. నిజముగా దేవుడు సహాయము చేస్తాడా? నిజముగా ఈ కార్యాన్ని దేవుడు నా జీవితంలో జరిగిస్తాడా? నిజముగా నాకు ఉద్యోగం ఇస్తాడా? నిజముగా నాకు వివాహము జరిగిస్తాడా? నిజముగా నా ఆర్థిక కొరతలన్నీ తీరుస్తాడా? నిజముగా నా అప్పులు తీర్చగలడా? నిజముగా నాకు గర్భఫలము అనుగ్రహిస్తాడా? నిజముగా నాకు సంతోష నెమ్మదిని ఇవ్వగలుగుతాడా అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న అనేకులు దేవుని విషయమై అపనమ్మకముతో జీవిస్తున్నారు. ఆయన కార్యాలయందు సందేహము కలిగి ఉండేవారిగా ఉంటున్నారు. ప్రియులారా, దేవుని మీద భారము వేసినట్లు ఉంటారు, కానీ సొంత ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఒకవేళ దేవుడు చేయకపోతే ఎలా, ఎందుకు నేను కూడా ప్రయత్నిస్తున్నాను, ఏదైతే అది జరుగుతుంది అని ఈరోజు మనము దేవుని శక్తిని నమ్మక మన శక్తిపై ఆధారపడుతున్నాము కదా. కాబట్టే ఆత్మీయముగా కరువులో జీవిస్తున్నాం, ఆత్మీయ కొరతలు కలిగి ఉంటున్నాం, భౌతికంగా కూడా కరువులో, లేమిలో, దరిద్రతలో ఉంటున్నాము. ఇతరుల వద్ద చేయి చాచి అడుక్కునే పరిస్థితిలో జీవిస్తున్నాం. ప్రియులారా, మనము ప్రతిరోజు దేవుడు చేసిన అద్భుతాలను వింటూ కూడా సందేహించే వారిమిగా ఉంటున్నాము. వారి జీవితంలో జరిగాయి కానీ నా జీవితంలో జరగవులే అని అంటున్నాము. ఎందుకు జరగవంటే మనము దేవునిని నమ్మడం లేదు, ఆయనను పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో సేవించడం లేదు, ఆయన సన్నిధిని, వాక్యాన్ని, ప్రార్థనను మనము ప్రేమించడం లేదు. కాబట్టే ఈనాడు మన జీవితంలో దేవుని కార్యాలు, ఆయన ఆశీర్వాదములను మనము చూడలేకపోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు బైబిల్ గ్రంథములో ఎంతోమంది భక్తులు దేవునిని సేవించారు. చనిపోతాము అని తెలిసిన, కష్టాలు వచ్చిన, శ్రమలు ఎదురైనా ఆ పరమ తండ్రిని స్తుతించడము, ఆయనను ప్రేమించడము, ఆ దేవునిని సేవించడము వారు మానలేదు. వారి ప్రాణాలను లెక్క చేయకుండా దేవుని కోసము హతసాక్షులైనారు. ప్రియ సహోదరి సహోదరుడా, వీరంతా దేవుణ్ణి ఎరగక ముందే లేమిలో ఉన్నారు, తృణీకరించబడిన వారిగా ఉన్నారు, ఎన్నిక లేని వారిగా ఉన్నారు. ఎప్పుడైతే దేవునిని ప్రేమించి సేవించారో వారంతా ఐశ్వర్యవంతులైనారు, ధన ఘనతలు పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పరలోకపు తండ్రి ఐశ్వర్యవంతుడు. తనను సేవించే బిడ్డలను అడుక్క తినే స్థితిలో ఉంచడు, ఇతరుల ఎదుట చేయి చాచేవారిగా ఉంచడు, ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంచుతాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవని దేవుడంటున్నాడు. ఈనాడు ఎంతమంది పొట్ట కూటి కోసము, కుటుంబము గడవడము కోసము, ఐశ్వర్యవంతులుగా అవ్వడము కోసము ఎక్కడెక్కడికో పరుగులు తీస్తున్నారు. కానీ దేవునిని ఆశ్రయించని వారుగా ఉంటున్నారు. ఫలానా ఉద్యోగము ఇస్తామని చెప్పే మనుషులను నమ్ముతున్నారు, కానీ దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని ఆశ్రయించడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సహోదరుడు దేవుని చిత్తాన్ని ఎరిగి దేవునికి ప్రార్థించి పని ప్రారంభించాడు. మొదట ఒక సంవత్సరము వరకు ఏమాత్రము ఆ పనిలో వృద్ధి లేదు. అయినప్పటికీ ఆ సహోదరుడు ఏమాత్రము నిరాశ చెందకుండా దేవునికి ప్రార్థిస్తూ ఉండేవాడు. నమ్మకముగా పరిశుద్ధ లేఖన భాగము చదివేవాడు. తన విజయము విషయమై పట్టుదలతో నిత్యము కన్నీరు కారుస్తూ ప్రార్థించేవాడు. అందరి ద్వారా ఎన్నో వ్యతిరేకతలను ఎదుర్కొన్నాడు. సొంత ఇంటివారే ఈ పని నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీకసలు ఇలా చేస్తే విజయము ఏమాత్రము రాదు అని ఎంతోమంది నిరుత్సాహపరిచారు. ఎంతోమంది తనను నిరుత్సాహపరిచారు. కానీ ఆ సహోదరుడు దేవుణ్ణి ప్రేమించాడు. నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నా పనిని విస్తరింపచేస్తాడని ఎంతో కష్టపడి ఓపికతో సహనముతో దేవుని ఆశీర్వాదము కొరకు ఎదురుచూశాడు. ప్రార్థించడము మానలేదు. అతి కొద్ది సమయంలోనే ఎంతో ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సహోదరునికి వచ్చే జీతములో ఇరవై శాతము భాగము దేవునికి ఇస్తున్నాడు. అయినా తన వద్ద ఏమీ తక్కువ కాలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఆ సహోదరుని వలె, బైబిల్ గ్రంథములోని భక్తుల వలె సమర్పణ జీవితాన్ని కలిగి ఉండాలి. ఆశీర్వాదముల కొరకు కాదు, కానీ నిజముగా దేవుణ్ణి ప్రేమించాలి. మనం ఈ లోక ఆశీర్వాదముల కంటే కూడా పరలోక విషయమైన ఆశీర్వాదములు ఎంతో ముఖ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములోని ఆశీర్వాదాలు ఈరోజు ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి. అలాగే ఈరోజు మనము లేమిలో ఉంటాము, కానీ రేపు ఆస్తికర్తలుగా అవుతాము. కాబట్టి ఈ లోకము మనకు శాశ్వతము కాదు. ఈ లోకములోని ఆశీర్వాదాలు మనకు నిత్యము ఉండవు. నిత్యము మనతో నిలిచి ఉండేది పరలోకములో పొందే ఆశీర్వాదాలు మాత్రమే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా దేవుని సన్నిధిని ప్రేమిద్దాం, మనకు ఆయనకు ప్రార్థిద్దాం, ఆ దేవుని వాక్యాన్ని ప్రతిదినము ధ్యానిస్తాం, ఆత్మీయముగా బలపడదాం. దరిద్రులను అధికారులతో కూర్చుండబె దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టేవాడు మన దేవుడు. లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తుతాడు. ఆయనే మన దేవుడు, సర్వాధికారములు కలిగినవాడు. ఈ దేవునిని నువ్వు సొంత రక్షకునిగా నీ హృదయంలో అంగీకరిస్తే నీ జీవితంలో ఏ కార్యాన్నైనా తప్పకుండా ఆయన చేస్తాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమే ఈ వాక్యము వినుచున్న నీ హృదయంలో ఉండే పాపానంతటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సేవిస్తూ ఆయన కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తూ ఆయనను మాత్రమే ప్రేమించితే నిన్ను ఆత్మీయముగా ఆస్తికర్తగా చేస్తాడు. భౌతికంగా కూడా ఆస్తికర్తలుగా చేసి నిధులను నింపుతాడు. నీ కుటుంబంలో సమృద్ధిని అనుగ్రహిస్తాడు. నీ బిడ్డలను, నీ తల్లిదండ్రులను, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాలను, నీ పొలమును దీవిస్తాడు. మన దేవుడు మాత్రమే నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలను చేయగల శక్తి గలవాడు. కాబట్టి దేవునిని నిత్యము నువ్వు సేవించితే నీ జీవితంలో గొప్ప మేలులు ఆయన చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఈ క్షణము ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాం. ఈ పాట కేవలము ఒక పాట, ఒక రాగము మాత్రమే కాదు. ఇది మన హృదయ అంతరంగంలో నుండి దేవునికి సమర్పించుకునే ఒక నివేదన. ఈ లోకంలో మన ఆస్తుల కోసము, అంతస్తుల కోసము ఎంతో ప్రయాసపడతాము. కానీ వాటన్నిటికంటే గొప్ప నిధి యేసుక్రీస్తు ప్రేమ మాత్రమే. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానని సెలవిచ్చిన దేవుడు ఇదిగో ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న నీతోనే ఉన్నాడు. మీ జీవితంలో ఏ స్థలము ఖాళీగా ఉందో, ఏ కొరత మిమ్మల్ని వేధిస్తుందో ఆ దేవునికి తెలుసు. మీ హృదయ భారాలను ఆయన పాదాల చెంత పెట్టండి. ప్రభువా, నాకు ఈ లోక సంపదలు కాదు, నీ ప్రేమ కావాలి, నన్ను నీ ఆత్మతో నింపు అని అడుగుతూ అందరము ఏకీభవించి ఈ ఆరాధనలో పాలు పంచుకుందాం. ఎవరైతే దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలని ఆశపడుతున్నారో వారు మీరున్న స్థలములోనే లేచి నిలబడి లేదా మోకరించగలిగితే మోకరించి హృదయపూర్వకముగా ఈ పాట పాడుతూ.
నిన్ను ప్రేమించుటయే నా భాగ్యము, నీ దరికి చేరుటయే నా ధన్యము. నీ ప్రేమలో ఉన్నది అక్షయమైన ఆస్తి, నీ కృపలో ఉన్నది నా నిత్యమైన శాంతి. యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా, నా నిధులన్నీ నీవేనయ్యా. లోకపు సిరి సంపదలు కరిగిపోయే ఎండమావులే. నీవు ఇచ్చే ఆశీర్వాదము నిరంతరము నిలిచే నిధులే. నా ఖాళీ పాత్రను నీ కృపతో నింపుము. నన్ను నీ రాజ్యపు వారసునిగా మార్చుము. నిన్ను ప్రేమించుటయే నా భాగ్యము, నీ దరికి చేరుటయే నా ధన్యము. యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా, నా నిధులన్నీ నీవేనయ్యా.
అవును ప్రభువా, నీవే మా నిజమైన ఆస్తివి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాట పాడుతూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ మన మధ్య సంచరించడము మీరు గమనించారా?
లోకమిచ్చే ఆస్తి ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ దేవుడు మన హృదయాలలో నింపే ఆత్మీయ నిధులు నిరంతరము నిలిచి ఉంటాయి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానని ఆయన ఇచ్చిన మాట నమ్మదగినది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ కొరతతో ఈ వాక్యాన్ని వింటున్నారో నాకైతే తెలియదు, కానీ మీ నిధులను నింపే దేవుడు మీ పక్కనే ఉన్నాడు. మీ ఖాళీ పాత్రలను ఆయన కృపతో నింపడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయనను ప్రేమించే ప్రతి బిడ్డను ఆయన ఐశ్వర్యవంతులుగా మార్చబోతున్నాడు. దయచేసి ఇప్పుడు ఈ వాక్యము వింటున్న మీరందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మీ కుడి చేతిని మీ గుండెపై ఉంచుకోండి, లేదా మీ రెండు చేతులు ఆకాశము వైపు చాచండి. మీ హృదయపూర్వకమైన ప్రార్థనను దేవుని సన్నిధికి పంపండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన కృపా కనికరములు కలిగిన గొప్ప నామమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కటి ఉదయకాలమును బట్టి నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నిన్ను ప్రేమించే నీ బిడ్డలను ఆస్తికర్తలుగా చేసే దేవుడవు తండ్రి, ఐశ్వర్యవంతులుగా మార్చే దేవుడవు తండ్రి, వారి నిధులను నింపే దేవుడవు. అయ్యా, ఎందరైతే బిడ్డలు మీ వైపు చూస్తున్నారో, ప్రతి పరిస్థితిలో కూడా మీ మీదనే ఆధారపడుతున్నారో, నిత్యము మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. దేవా, ఆ బిడ్డల ఎడల మీ గొప్ప కార్యాలు జరిగించండి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. దీనులుగా, దిక్కులేని వారిగా, ఏమీ లేని వారిగా, అణగారిన స్థితిలో, బీదరికములో, తినడానికి ఆహారము, వస్త్రాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ సమయము దేవా మిమ్మల్ని ప్రేమించే బిడ్డల ఎడల మీరు కార్యాలు జరిగించండి. దేవా, మిమ్మల్నే దిక్కుగా చేసుకుంటున్నటువంటి బిడ్డలందరి ఎడల అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను చేయండి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, ఈ సమయమున ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. దేవా, ప్రియ బిడ్డల చుట్టూ మీ దూతలను కంచెగా ఉంచండి, కాపాడండి. శుభదినమున నీ బిడ్డలైన వారందరినీ మీరే దీవించండి. దేవా, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తము చుట్టూ మీ కంచె ఉంచి బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి కుటుంబంతో కూడా మీరుండి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చెంతకు తీసుకొని వస్తున్నాను. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మా కొరకు గాయపడిన మీ హస్తము చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న చిన్నారి బిడ్డలు నవీన సత్య, మేఘన, యశస్విని, సహోదరుడు దయరత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సుబ్బారావు, సహోదరి పద్మావతి, జ్యోతి, కళావతిలను నీ హస్తాలకు అప్పగిస్తున్నాం. ఆ భయంకరమైన వ్యాధి కణాలను నీ శక్తితో నిర్మూలించండి. వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించండి. అయ్యా, కిడ్నీ సంబంధిత వ్యాధి చేత బాధపడుతున్న సిద్ధు కొరకు, లక్ష్మణ్ కొరకు, ప్రవీణ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి కిడ్నీలను మీరు తాకండి. డయాలసిస్ వేదన నుండి వారిని విడిపించి నీ అద్భుతమైన స్వస్థతను వారికి అనుగ్రహించండి. అయ్యా, పక్షవాతముచే బాధింపబడుతున్న రాంబాబు, శివరామకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాసాగర్, జయకృష్ణ, భాస్కర్ రావు గారు మరియు విజయలక్ష్మి అమ్మలను జ్ఞాపకము చేసుకోండి. బిగుసుకుపోయిన వారి అవయవాలకు జీవాన్నివ్వండి. వారు తిరిగి లేచి నడిచేలా, మీ నామాన్ని స్తుతించేలా బలపరచండి. అయా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న సహోదరుడు పవన్ కొరకు, రమేష్ కొరకు, సహోదరి సుగుణావతి, జయమ్మల గుండెలను మీరు తాకండి. రక్త ప్రసరణ సాఫీగా సాగేలా చేసి వారికి నూతన బలాన్ని దయచేయండి. దేవా, రీతిగానే సహోదరి రత్న అనితాలను వేధిస్తున్న అయా తెలియని వ్యాధులను గద్దించండి. ఆ రీతిగానే పన్నెండేళ్లుగా చర్మ వ్యాధితో నలిగిపోతున్న సహోదరి మేరీని తాకండి. రక్తస్రావమున్న స్త్రీని స్వస్థపరిచినట్లు ఆ బిడ్డను స్వస్థపరచండి. అయా, తొమ్మిది నెలలుగా కోమాలో ఉన్న నానిని తిరిగి ప్రాణముతో లేపండి. అయా, బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న సహోదరి లీలావతి ప్రశాంతిల కొరకు ప్రార్థిస్తున్నాం. మెదడులోని ప్రతి గడ్డను నువ్వు కరిగించండి. అయా, రీతిగానే పదేళ్లుగా తెలియని భయముతో ఒంటరిగా ఉన్న సహోదరుడు సజిత్కు నీ శాంతిని దయచేయండి. అయా, ఆ రీతిగానే తండ్రి రూమటాయిడ్ ఆర్థరైటిస్ నొప్పితో బాధపడుతున్న కీర్తనకు నీ ఉపశమనము ప్రసాదించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీవు గాయపరిచి స్వస్థపరచువాడవు. నీ రక్తపు ద్వారాల ద్వారా మాకు స్వస్థత కలిగింది. ఇక్కడ పేర్కొన్న ప్రతి పేరు వెనుక ఉన్న కన్నీటిని మీరు తుడవండి. అద్భుతమైన సాక్ష్యాలతో వారిని నిలబెట్టమని వేడుకొనుచున్నాం. అయా, ఇంకా పేర్లు చెప్పబడని ఎంతమంది బిడ్డలైతే ఏ ఏ వ్యాధుల చేత, ఇబ్బందుల చేత బాధపడుతూ కన్నీరు కారుస్తున్నారో వారందరినీ కూడా మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమాన్ని, అయా మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి దేవా, వారి ప్రతి న్యాయమైన కోరికకు మీరే సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో గాని మీ కుటుంబాల్లో గాని ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.